Saranga Sahitya Channel అభిమానులందరికీ నమస్కారం. నా పేరు గట్టు రాధికా మోహన్. ఈరోజు నా కవితా శీర్షిక రాలిపడిన కుంకుమ పువ్వు. ఈ శీర్షిక నే నేపథ్యం గురించి చెప్పాల్సి వస్తే, రీసెంట్గా ఏప్రిల్ ఇరవై రెండు నాడు కాశ్మీర్లో పహల్గామ్ అంటే మినీ స్విట్జర్లాండ్ అనే పర్యాటక ప్రదేశంలో జరిగిన ఉగ్రవాద దాడి, పర్యా అమాయక పర్యాటకుల మీద జరిగిన ఉగ్రవాద దాడి ప్రపంచమంతా కూడా ముక్తకంఠంతో ఖండిస్తుంది. ఆ వారిలో ఒక జంటని, అంటే కనీసం మ్యారేజ్ అయ్యి ఆరు రోజులు మాత్రమే నిండుకున్న ఆ ఒక నవవధువు జంటని దృష్టిలో పెట్టుకొని రాసిందే ఈ కవిత. శీర్షికలోకి వెళ్తే మరొకసారి రాలిపడిన కుంకుమ పువ్వు. ఆమెకేం తెలుసు రాబోయే గన్నుల గడియల గురించి. తడి ఆరని పారాని పాదాలకు చిలిపి చక్రాలను గట్టుకొని కొత్త ఊపిరులకు రెక్కలు తొడిగి కొన్ని ఆశలకు ఉయ్యాలగట్టడానికి, ఇంకొన్ని కోరికలను ముడేయడానికి, ఒకరి మనసును ఒకరును గెలుసుకోవడానికి, ఒకరి మనసును ఒకరు గెలుసుకోవడానికి భూతల స్వర్గంలో ప్రేమపక్షులై విహరిస్తున్నారిద్దరు. ఒకరినొకరు చూసుకుంటానప్పుడు వాళ్ళ కండ్లల్లో యవ్వనపు అందాలెన్నో బోసి నవ్వులతో కొత్త అర్థాలుగా ఎదురుపడుతున్నాయి. లోతైన బైసరన్ లోయలు, ఆకాశాన్ని ముద్దాడుతున్న ఆకుపచ్చని మానులు, పాలనురుగులు గక్కుతున్న వెండి శిఖరాలు వాళ్ళ చుట్టూత చేరి నూరేళ్ల అక్షింతలు చల్లుకుంటా దీవిస్తున్నాయి. ఆరు రోజులు నిండిన వాళ్ళ ఏడడుగులిప్పుడు అందమైన భరతమాత తిలకం సాక్షిగా రేపటి అడుగుకై ఎన్నో ప్రమాణాలను లిఖించుకుంటున్నాయి, ఎన్నెన్నో ఊహలను చిత్రించుకుంటున్నాయి, లేలేత ప్రేమ గులాబీలై అల్లుకపోతున్నాయి. కానీ వాళ్ళిద్దరే ఉన్న వాళ్ళ ప్రసి ప్ర ప్రపంచంలో వాళ్ళిద్దరే ఉన్న వాళ్ళ పసి ప్రపంచంలో మత ప్రపంచం ఒక ఆయుధమై ఎదురుపడుతుందని ఊహించని నవజాత దంపతులు వాళ్ళు. వాళ్ళిద్దరే ఉన్న వాళ్ళ పసి ప్రపంచంలో మత ప్రపంచం ఒక ఆయుధమై ఎదురుపడుతుందని ఊహించని నవజాత దంపతులు వాళ్ళు. ఉగ్రవాద కత్తుల గాయాలకు ఆ స్వర్గం ఎరుపెక్కుతదనుకోలేదు. ఇప్పుడు ఆమె కంటిలో అతడు రక్తపు ఏరులో నిద్రపోతున్న ఒక త్రీడీ చిత్రం.
అతడు రక్తపు ఏరులో నిద్రపోతున్న ఒక త్రీడీ చిత్రం. ఆమె అరుపులు అతిశ్రావ్యాలై ఆకాశం పగిలిపోతాంది. ఆమె రోదన ఏ శోధనకు చిక్కకుండా తులియన్ సరస్సులో కలిసిపోతాంది. ఆమె పాపిట నుంచి రాలిపడుతున్న ఒక్కో కుంకుమ రేణువు బరువును మోయలేక బైసరన్ లోయ లౌకిక తత్వాన్ని ప్రశ్నిస్తుంది. ఆమె పాపిట నుంచి రాలిపడుతున్న ఒక్కో కుంకుమ రేణువు బరువును మోయలేని బైసరన్ లోయ లౌకిక తత్వాన్ని ప్రశ్నిస్తుంది. ఆమె ముఖంలో మాయమైన పసుపు ఛాయలను చూడలేని నీలిపావురాలన్నీ పహల్గాం గుండెను ప్రశ్నిస్తున్నాయి, నీ అస్తిత్వం లోతెంతని, నీ అస్తిత్వం లోతెంతని. కుంకుమ పువ్వును కొంగున గట్టుకొని పోవాలనుకున్న ఆమెకి, కుంకుమ పువ్వును కొంగున గట్టుకొని పోవాలనుకున్న ఆమెకు కుంకుమే లేకుండా చేసిన ఈ మతతత్వం ఒక సరళ రేఖ. కుంకుమే లేకుండా చేసిన ఈ మతతత్వం ఒక సరళ రేఖేనా? దాన్ని బిందువుగా మార్ మార్చలేమా? దాన్నిక బిందువుగా ముగించలేమా? ఒకసారి గట్టిగా ఆలోచిద్దాం, ఒకసారి గట్టిగా ఆలోచిద్దాం. దశాబ్దాల రక్త చరిత్రల ఏరులు ఎండిపోయేంతగా మనసు పెట్టి ఆలోచిద్దాం. దశాబ్దాల రక్త చరిత్రల ఏరులు ఎండిపోయేలాగా ఎండిపోయేంతగా మనసు పెట్టి ఆలోచిద్దాం. మనమిప్పుడు మతాలకు మాత్రమే నమస్కరించి మనమిప్పుడు మతాలకు మాత్రమే నమస్కరించి కరడుగట్టిన తత్వాలను బొందబెట్టి రెండు భుజాలపై మన రెండు భుజాలపై ఈ దేశాన్ని నిలబెట్టుకుందాం. సరికొత్త లౌకిక బలంతో సరికొత్త లౌకిక బలంతో లౌక్యంతో చారలు పడ్డ ఈ దేశపు ముఖ చిత్రాన్ని కొత్తగా నిర్మించుకుందాం. చారలు పడ్డ ఈ దేశపు ముఖ చిత్రాన్ని కొత్తగా నిర్మించుకుందాం. Thank you.